గురు, ఈ రోజు ఓ చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళానండి. అసలు ఇక్కడ భోజనాలు ఏంటండి ఇలా ఉన్నాయి? ముందుగా ఆకేసి కాజు జాంకాయ స్వీట్, జున్ను పన్నీర్ జిలేబీ హల్వా పెట్టారు. గారా అపోలో ఫిష్ కూడా. నేనైతే నాన్ వెజ్ సిట్టింగ్ లో కూర్చున్నాను. ఇంకా రొయ్యల వేపుడు, రోటీ, అందులోకేమో బటర్ చికెన్. ఇంకా ఈ భోజనాల్లో ఇదైతే ఉందండి వేరే లెవెల్ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ. అందులోకి జ్యూసీ చికెన్ కర్రీ కూడా వేసి ఓ థమ్స్అప్ బాటిల్ ఇచ్చారు. ఇంకా అప్పుడే అయిపోలేదంటండి, చాలా వెరైటీస్ ఉన్నాయంట. వెజ్ వాళ్ళకి బఫెట్ పెట్టారు. మీరైతే వెజ్ నాన్ వెజ్ కామెంట్ చేయండి. ఇంకా వైట్ రైస్, అందులోకి మటన్ తల కర్రీ కూడా వేశారు. ఇది బర్త్డే ఫంక్షన్ అండి, కంచికచర్లలో చాలా గ్రాండ్ గా జరిగింది. ఈ ఈవెంట్ లో భోజనాల దగ్గర నుంచి ఈవెంట్ మొత్తం ఆర్గనైజ్ చేస్తూ వచ్చిన అతిథులకి ఏ ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా దగ్గరుండి అన్ని చూసుకున్నారు ఎస్వి క్యాటర్స్ గోపి గారు. అసలు ఈ ఫంక్షన్ కి వచ్చిన అతిథులకి ముందుగా veg and non veg snacks, next panipuri, chaat, main course లో మంచిగా వెజ్ అండ్ నాన్ వెజ్ భోజనాలు. వీడియోలో స్క్రీన్ మీద ఎస్వి క్యాటర్స్ నెంబర్ ఇచ్చాను చూడండి. మీ ఇంట్లో జరిగే ఫంక్షన్స్ ని బడ్జెట్ లో ఆర్గనైజ్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి.